నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా రూరల్ మండలంలోని దుర్షేడ్ మరియు గోపాల్పూర్ గ్రామాలలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు.
మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద.
రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా ఈనాడు మన గోపాలపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్న తిరుపతి గారు, మరియు అదేవిధంగా ఇక్కడ మండల ప్రెసిడెంట్ రామిరెడ్డి గారు, బ్లాక్ ప్రెసిడెంట్ తిరుపతి మన సాయి తిరుపతి గారు, అదేవిధంగా శేఖర్ గారు, ఇక్కడ హాజరైన ప్రముఖ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, మరియు మహిళా మనులకి, గ్రామ ప్రముఖులకు, గ్రామ పెద్దలకు, N S U, youth Congress, S C minority అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నావా. కొంచెం నారాజు అనిపిస్తుంది కావచ్చు, అయ్యో ఎన్నో పనులు అన్నారు, మరి ఏ పనులు ఎత్తలేరు కదా, కొంచెం తగ్గినాయి కదా అని. ఏం లేదమ్మా, నారాజు పడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా పని చేయడానికే సిద్ధంగా ఉంది కాంగ్రెస్ పార్టీ. నాటి నుంచి నేటి వరకు చేసిన పనులు అంటే ఏమంటే కాంగ్రెస్ పార్టీ చేసినయే. ఈ రోజు లాస్ట్కు తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఆ ఇచ్చిన తెలంగాణను గొప్పగా ఉన్నదాన్ని అప్పుల పాలు చేసి విచ్ఛిన్నం చేసి మీకు అమలు చేద్దామన్న ఆరు గ్యారంటీ పథకాల్లో కొంచెం ఇబ్బందులై వెనక ముందవుతుందవ్వా. ఖచ్చితంగా ఎవరికి కూడా మేము అయితే కాంగ్రెస్ పార్టీ ఏ మాట అన్నదో మాటను తూచ తప్పకుండా పాటించి మీతో సభాష్ అనిపించుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పటికే ఉంటుందమ్మా. ముఖ్యంగా ఈనాడు ఆరు ప- పదేళ్ళు మీకు తెలుసు, పోతురు కదమ్మా అక్కడ ఇక్కడికి బస్సులల్లా. అదేవిధంగా ఉచిత కరెంటు అర్హులైన వారికి రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంటు ఇచ్చింది.